అమరావతి మహిళలపై గతంలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకుని ఉంటే మరొకరు మాట్లాడే అవకాశం ఉండేది కాదని అమరావతి నాన్ పొలిటికల్ జేఏసీ నేతలు అభిప్రాయం వ్యక్తం చేశారు. సాక్షి టీవీపై గుంటూరులోని అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
జర్నలిస్ట్గా చెప్పుకున్నటువంటి ఒక వ్యక్తి అత్యంత దుర్మార్గంగా అమరావతి ప్రాంత మహిళలను కించపరిచే విధంగా చేసినటువంటి ప్రకటనతోటి అమరావతి ప్రాంత మహిళల యొక్క మనోభావాలు తీవ్రంగా గాయపడ్డాయి. గతంలో అప్పటి మంత్రి ధర్మాన కృష్ణప్రసాద్ గారు టర్కీ టవల్స్ వేసుకున్నటువంటి రైతులని చెప్పి ఆయన చేసినటువంటి విమర్శ మీద మరి ప్రభుత్వాలు మారిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా అటువంటి వాళ్లపై ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి పర్యవసానమే ఈరోజు మరి కృష్ణంరాజు లాంటి విలేకరులు, వారికి ఒత్తాస పలుకుతున్నటువంటి కేఎస్ఆర్ గారు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు, అలాగే యాజమాన్యం సాక్షి టీవీ వాళ్ళు ఈరోజు అత్యంత దుర్మార్గంగా వారు చేస్తున్నటువంటి ప్రకటనలని అమరావతి పరిరక్షణ సమితి నాన్ పొలిటికల్ జేఏసీగా మేము ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఎవరు కూడా అమరావతి రాజధాని మీద ఎటువంటి అవాకులు చవాకులు పేలినా సరే వారికి తగిన గుణపాఠం చెప్పాలి అని చెప్పి పాలకులకు విజ్ఞప్తి చేస్తూ అరండల్పేట పోలీస్ స్టేషన్లో మేము కేసు దాఖలు చేయడం జరిగింది.